చాలామంది gorlu ఎప్పుడు పడితే అప్పుడు తీస్తూ ఉంటారు. ఇలా ఎప్పుడు పడితే అప్పుడు gorlu తీయడం మంచిది కాదు. అలాగే చాలామంది నోటితో గోర్లను కొరికి తీస్తూ ఉంటారు. అలా చేయడం ఆరోగ్యానికి మంచిది కాదు. అలా gorlu కొరకడం వల్ల శ్రీహరి అంతటి వాడినైనా లక్ష్మీదేవి విడిచిపెడుతుందట. అంటే దారిద్ర్యానికి కారణమవుతుందని నీతి శాస్త్రం చెప్తుంది. అందుకే gorlu కత్తిరించే విషయంలో చాలా నియమాలు ఉన్నాయి. gorlu ఏ రోజు తీసుకోవాలి, ఏ చోట తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, ఏ రోజు తీసుకోవాలి, gorlu తీసుకున్నాక అవి ఎక్కడ పడవేయాలి అన్నది మీరు ఈ వీడియోలో తెలుసుకుంటారు. తెలుసుకునే ముందు ఈ వీడియోకు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకెంతో ప్రోత్సాహం కలుగుతుంది. మామూలుగా ఆదివారం చాలామంది అనుకుంటారు గడ్డం హెయిర్ కటింగ్ చేయించుకున్నాక gorlu కూడా తీసుకుంటుంటారు. కానీ ఆదివారం gorlu అస్సలు తీయవద్దని శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఒకవేళ ఆదివారం gorlu గనక తీస్తే దారిద్ర్యం వెంటాడుతుందట. గ్రహచారం కూడా అంతగా బాగుండదని గుర్తుంచుకోవాలి. ఇక కొంతమంది విపరీతంగా వేళ్లకు gorlu పెంచుకుంటూ ఉంటారు. అది కష్టాలను ఆహ్వానించినట్టే. gorlu కత్తిరించుకోవడానికి సోమవారం చాలా మంచి రోజు. అది కూడా ఉదయం పూట మాత్రమే gorlu తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ సంధ్యా సమయంలో gorlu తీయరాదు. ఇలా సోమవారం gorlu తీసుకోవడం ద్వారా శుభవార్తలు వింటారు. పెద్దల నుండి మంచి ఫలితాలను అందుకుంటారు. అలాగే మంగళవారము ఎట్టి పరిస్థితుల్లోనూ gorlu తీయవద్దు. ఈ రోజు గనక తీస్తే చిక్కులు తప్పవని అంటున్నారు. జీవితంలో అడ్డంకులు పెరుగుతాయని పూర్వీకులు చెబుతున్నారు. మంగళవారానికి కుజుడు అధిపతి. మన శరీరంలోని రక్తధాతువులకు కూడా ఆయనే అధిపతి. కాబట్టి మంగళవారం ఎట్టి పరిస్థితుల్లోనూ gorlu తీయకండి. ఇక బుధవారం gorlu తీసుకోవడం సరైన రోజుగా సూచిస్తున్నారు. బుధవారం రోజున gorlu తీసినట్టయితే ప్రశాంతత, మనశ్శాంతి కలుగుతుందని చెప్తున్నారు. ఇక గురువారం రోజు కొన్ని మంచి సంకేతాలు ఇచ్చే రోజు కావడం వల్ల ఆ రోజు గోర్ల జోలికి వెళ్ళకపోవడమే మంచిది. ఇక శుక్రవారం gorlu అస్సలు తీయకండి. శుక్రవారం గనక gorlu తీస్తే అనారోగ్యం, దారిద్ర్యం, శత్రుపీడలు పెరుగుతాయి. ముఖ్యంగా స్త్రీలు గనక శుక్రవారం రోజున gorlu తీసుకుంటే ఆ కుటుంబంలో దారిద్ర్యం తాండవిస్తుంది. ఇక శనివారం శనివారం gorlu తీసుకోకూడదు.
అంతేకాదు, నోటిలోని పంటికి కూడా గోరు ఆనకూడదు, గోరును కొరకరాదు. శనివారం గిట అలా చేస్తే దారిద్ర్యం నెత్తి మీద తాండవిస్తుందని శాస్త్రం. ఉదయం పూట మాత్రమే గోర్లు తీసుకోవాలి. అది కూడా ఏదో ఒక మూల కూర్చుండి గోర్లు తీసుకున్నాక అవి ఒక కాగితంలో కానీ ఆకులో కానీ మడిచిపెట్టి ఒక చిన్న గోతిలో వేయాలి. లేదా ఎవరు కూడా అక్కడ నడవని చోట ఈ గోర్లు వేయొచ్చు. ఇంట్లో ఈ గోర్ల ముక్కలు ఎక్కడ కూడా పడకుండా జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా మంచం మీద కూర్చుండి గోర్లు తీసుకోరాదు. అదేవిధంగా అమాస పౌర్ణమి రోజుల్లో ఆ రోజు ఏ వారమైనప్పటికీ కూడా మనము అమాస పౌర్ణమి రోజుల్లో గోర్లు తీసుకోరాదు. గోర్లు తీసుకునేటప్పుడు ఈ నియమాలు తప్పకుండా అందరూ పాటించాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మరో వీడియోతో నేను మళ్ళీ కలుస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ.